Hi friends, welcome back Suma TV kitchen. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరైతే బాగున్నారు అనుకుంటున్నాను. టుడే స్పెషల్ రెసిపీ గనిసిగడ్డలు పాయసము, sweet potato పాయసము. ఫస్ట్ అయితే sweet పొటాటోని తీసుకొని వీటిని పై పొట్టు అనేది పీల్ చేసేసేయాలి. ముందుగా కొద్దిగా సగ్గుబియ్యం అనేది నానబెట్టుకొని ముందుగా ఉంచుకోవాలి. ఇంకా ఈ పై పొట్టు అనేది మనం పీల్ చేసేద్దాం అన్నిటికీ. ఈ దుంపల్ని ఇంకా పీల్ చేసేసిన తర్వాత ఇలా తురిమేసుకోవాలి. చూడండి, ఇలా తురుముకోవాలి అన్నీ కూడా. చూసారుగా ఫ్రెండ్స్, మొత్తం కూడా ఇలా తీసేసుకున్నాం కదా. ఇంకా వాష్ చేసేసేయాలి. వాటర్ వేసేసి క్లీన్ చేసేసేయాలి. క్లీన్ చేసేసి ఎటువంటి వాటర్ లేకుండా ఇలా తీసుకోవాలి. ఇంకా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని, స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని జీడిపప్పు అండ్ బాదం పప్పు ఏ ఉంటే అవి డ్రై ఫ్రూట్స్ కొద్దిగా ఫ్రై చేసి పక్కకు తీసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ పక్కకు తీసిన తర్వాత అదే నెయ్యిలో మనం ఈ sweet potato తురుము అనేది వేసుకొని నెయ్యిలో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిసేపు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇందులోనే మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని కూడా వేసుకోవాలి. ముందుగా మనం నానబెట్టుకున్నాం కదా, ఒక 2 అవర్స్ పాటు నానబెట్టుకున్నాము ఈ సగ్గుబియ్యము. ఈ సగ్గుబియ్యం కూడా వేసుకోవాలి. వేసుకొని ఒక్కసారి కలుపుకుందాం. ఇంకా ఇందులోనే షుగర్ వేసుకోవాలి. షుగర్ మీకు తీపికి తగ్గట్టు వేసుకోండి. ఇలాచీ పౌడర్ అండ్ మిల్క్ కొద్దిగా, వాటర్ కొద్దిగా వేసుకోవాలి. లేదు మొత్తం పాలతోటే చేసుకుంటాము అనుకుంటే ఓన్లీ పాలతోటే చేసుకోవచ్చు. ఇంకా కొద్దిగా వాటర్ కూడా వేసేసి దీన్ని మంచిగా ఉడకనివ్వాలి. ఈ ఉడుకుతున్న ఈ పాయసంలో కొద్దిగా సాఫ్రాన్ కూడా వేసుకుందాం. మంచిగా ఉడికింది మన sweet potato పాయసం రెడీ. ఇలా ఉండేటప్పుడు ఇంకా దింపేసుకోవాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా డ్రై ఫ్రూట్స్ మనం ఫ్రై చేసి ఉంచుకున్నాం కదా, వాటిని వేసేసుకుందాం. ఇంకొక బౌల్లోకి తీసుకుందాం. మన గనిసిగడ్డల పాయసం రెడీ. Sweet potato అంటారు అండ్ గనిసిగడ్డలని మా నెల్లూరు సైడ్ అయితే అంటారు. మీ సైడ్ ఏమంటారో మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చాలా చాలా బాగుంటుంది. సో ఇది మీరు కూడా తినుంటే కామెంట్ బాక్స్లో ఎంతమంది తిన్నారో ఎలా ఉంటుందో కామెంట్ చేయండి. చాలా చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please friends, more videos.